నమస్తే అండి, నేను రజా. సో ఇది ఒక స్పెషల్ వీడియో అని చెప్పాలి, ఎందుకంటే మన రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు greenko సంస్థ దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది కదా. సో మొత్తానికి సోలార్ పవర్ కావచ్చు, విండ్ పవర్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన తర్వాత దీన్ని జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకొచ్చారు. వైసీపీ పార్టీ ప్రభుత్వమే దీన్ని మొత్తం కూడా స్టార్ట్ చేసింది, స్టార్ట్ టు ఎండ్ మొత్తం మేమే చేసామని చెప్పేసి ఒక ఓకద ఓకదంపుడు ఉపన్యాసాలు అయితే జరుగుతున్నాయి అనమాట. అయితే దీనిలోకి అయితే నాకు వచ్చినటువంటి వీడియో ఏంటంటే ఎవరో ఆంధ్ర పాడ్కాస్ట్ అంటండి. సో ఎవరో ఆంధ్ర పాడ్కాస్ట్ అంట. ఇతగాడు ఏం చేసినాడంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఇదే సేమ్ ఇలాగే చంద్రబాబు నాయుడు ఏం చేసినాడంట, గ్రాఫిక్స్ విజువలైజేషన్ చూపించేసి ప్రచారం తీవ్ర స్థాయిలో చేసుకుంటాడంట, భయంకరంగా చేసుకుంటాడంట. అదే జగన్మోహన్ రెడ్డి అంట చేసిన పని ప్రపంచానికి తెలియదంట, కానీ ఆ స్థాయిలో పనిచేసి చూపిస్తాడట. బాగా ఓదొచ్చు, భజన కొట్టవచ్చు, తప్పులేదు. నీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ అభిమానం ఉంది ఉంటే చేసుకోవచ్చు, అదే ఉంది, ఎవరి అభిమానం వాళ్ళది, దాన్ని ఎవడు కాదంటాడు. కానీ ఒక greenko సంస్థ గురించి మనం మాట్లాడేటప్పుడు, కొన్ని వేల కోట్ల కంపెనీ గురించి మనం మాట్లాడేటప్పుడు అసలు దీన్ని ఎవరు తీసుకొచ్చారు, దీని వెనక ఎవరున్నారు అనేది తెలియకుండా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా ఏదో చేసినట్టుగా చంద్రబాబు నాయుడు గారి విజన్కి సంబంధించి నువ్వు క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితిని చూసిన తర్వాత నాకు ఒకంత ఆశ్చర్యం వేసింది. అందుకే మీలాంటి వాళ్ళు మనోడు బూతులు తిట్టడో ఎక్కువగా మాట్లాడు, చదువు అజ్ఞానం అయితే అసలు నేను రియాక్ట్ అయ్యాను కాదు. చదువుకున్నాడంట, ఏదో పిహెచ్డీ చేసినాడంట, ఇంకా గోల్డ్ మెడలిస్ట్ అంట, అదంట ఇదంట అని చెప్పేసి చెప్తున్నారు. ఓరే ఇంత గోల్డ్ మెడలిస్ట్కి మినిమమ్ ఒక విషయానికి సంబంధించి సబ్జెక్ట్ తెలియకుండా ఏ విధంగా మాట్లాడతాడని చెప్పేసి నాకైతే అనిపించింది అనమాట. అందుకోసం ఈ వీడియో. ఇప్పుడు greenko సంస్థ ఎవరు తెచ్చారు, ఎవరి హయాంలో వచ్చింది, దీని వెనకాల ఎవరున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా, పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినారు, ఏం దిక్కత, ఎవరు గవర్నమెంట్లో అది వచ్చింది అనేది లెక్కలు తీస్తే, ఏ టైంలో వచ్చిందో లెక్కలు తీస్తే వస్తాయన్నమాట. ఇక చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి మీరు మాట్లాడాలి. ఏదో బ్లూ ప్రింట్లు, చంద్రబాబు నాయుడు గారి మొత్తం కూడా గ్రాఫిక్స్, ఆ గ్రాఫిక్స్ని ప్రచారం చేసుకోవడానికి ప్రచార సాధనాలు ఉన్నాయన్నట్లే మాట్లాడుతున్నారు కదా. అసలు నీకు చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి ఏంటో తెలుసా నీకు? చంద్రబాబు నాయుడు అంటే ఏంటో తెలుసా మీకు? చంద్రబాబు నాయుడు స్థాయి ఏంటో తెలుసా మీకు? నేను చంద్రబాబు నాయుడు గారికి అభిమాని కాదు, బట్ ఆయన విజన్కి నేను అభిమాని. ఆయన ఆయన పరిపాలనకి నేను అభిమాని కాదు, ఆయన విజన్కి, ఆయన చేసేటటువంటి ఏదైతే ముందు జనరేషన్స్కి ఏ విధంగా మనం న్యాయం చేయాలి, ఏ విధంగా మనం వాళ్ళని పటిష్ట పునాదులు వేయాలని దానికి ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్ళేదానికి నేను ఆయనకి అభిమాని. ఎందుకు చెప్తున్నానంటే ఇలాగా ఒక్కసారి చంద్రబాబు నాయుడు ఏదో అమరావతిలో గ్రాఫిక్స్ బిల్డింగ్లు కట్టాడు, గ్రాఫిక్స్ చేశాడు, గ్రాఫిక్స్ చేశాడు అని చెప్తున్నారు కదా. ఒక ఇల్లు కట్టాలంటే ప్లాన్ లేకపోతే ఇల్లు కూలుతుంది. అలాంటిది కొన్ని వేల ఎకరాలు రెండు వందల ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఒక రాజధాని నిర్మించాలంటే, అది కూడా ప్రపంచ స్థాయి రాజధాని నిర్మించాలంటే దానికి గ్రాఫికల్ డిజైన్స్ లేకపోతే, ఒక విజన్ లేకపోతే, ఒక బ్లూ ప్రింట్ లేకపోతే నాలుగు రోజుల్లో కుప్ప కూలుతుంది. ఒక అమరావతి రాజధాని నిర్మించడానికి దాదాపు ఏడు దేశాలకి సంబంధించినటువంటి అతిపెద్ద కంపెనీలు వచ్చి అక్కడ వర్క్ చేస్తున్నాయి. అతిపెద్ద కంపెనీలు వచ్చి వర్క్ చేస్తున్నాయి. అసలు అమరావతి రాజధాని స్ట్రక్చర్ తెలిస్తే నువ్వు బహుశా నీకు విజయవాడ తెలుసో లేదో నాకైతే డౌట్, నాది విజయవాడే, కుదిరితే అమరావతి వెళ్దాం పద. అమరావతిలో ఎంత కట్టినాడు, ఎలా కట్టినాడని నేను చూపిస్తాను నీకు. ఏఐఎస్ బిల్డింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఐకానిక్ టవర్స్ వరకు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ దాకా, group group A, group B, group C, group D ప్రతి ఒక్కరికి, అదేవిధంగా జడ్జెస్ బిల్డింగ్స్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన వేసినటువంటి, ఆయన విజన్తో అక్కడ నాటినటువంటి ప్రతి మొక్క వెనక చంద్రబాబు నాయుడు హస్తం ఉంది. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు విజన్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారో తెలుసా మీకు? అమరావతి రాజధాని ఎన్ని జోన్లుగా చేసినాడో తెలుసా మీకు? ఒక్కొక్క జోన్ యొక్క కెపాసిటీ ఏంటో తెలుసా నీకు? అది అది చంద్రబాబు నాయుడు విజన్. ఆయన విజన్ గురించి మీరు మాట్లాడతారా? గ్రాఫికల్ సిటీ అంటారు అది. అసలు అమరావతి ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఒక్కసారి ఎలా అమరావతి ఎలా ఉంటుందో తెలుస్తుంది, ఎలా నిర్మిస్తున్నాడో చూడండి, ఎలా తెలుస్తుంది. అంత చులకన కనిపిస్తుందా? ఎవడో ఏదో చదువుకున్నాడు మాట్లాడాడంటే దాన్ని మనం అలా ఊరికేయచ్చు. ఏం చదువుకొని కూడా ఇలా ఎలా ఎలా మాట్లాడతారు? మీకు జగన్ మీద అభిమానం ప్రేమ ఉండొచ్చు, దాన్ని తప్పుపట్టట్లేదు. బట్ ఒక గొప్ప విజన్తో ఒక వ్యక్తి ఇప్పుడు పాడు పెట్టినాడు గత ఐదేళ్లుగా. ఈరోజు మాట్లాడుతున్నారు డీవాటరింగ్ జరుగుతోంది ఐకానిక్ టవర్స్ దగ్గర. ఎందుకు డీవాటరింగ్ జరుగుతోంది? ఎనిమిది మీటర్ల లోతు తీసి రాఫ్ట్ ఫౌండేషన్ వేసినాడు, కొన్ని వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ని దాంట్లో నింపినాడు, యాభై అంతస్తుల బిల్డింగ్కి సంబంధించి పునాదులు వేశాడు. ఆ పునాదులు నింపకపోగా దాంట్లో ఐదు సంవత్సరాల పాటు వదిలేస్తే నీళ్లు నిండుకుపోతే అమరావతి మునిగిపోయిందని ప్రచారం చేసిన మీరా మాట్లాడేది? అమరావతి గురించి మీరా మీరు మాట్లాడేది? చంద్రబాబు నాయుడు విజన్ గురించి మీరా మాట్లాడేది? చంద్రబాబు నాయుడు అసలు అమరావతి అంటే ఏంటో మీకు తెలుసా? అమరావతికి రోడ్లు ఎన్ని ఉంటాయి మీకు తెలుసా? అమరావతి రోడ్డు స్ట్రక్చర్ అంటే మీకు తెలుసా? అమరావతి రోడ్ల నిర్మాణానికి ఏ రేంజ్లో వాడతారో మీకు తెలుసా? ఆ డిస్టెన్స్ ఎంత ఉంటుందో మీకు తెలుసా? ఆ స్ట్రక్చర్ డిస్టెన్స్ ఎంత ఉంటుందో తెలుసా? ఆ జోన్ డిస్టెన్స్ ఏంటో మీకు తెలుసా? ఏం తెలియదు మనకి. చంద్రబాబు నాయుడు అంటే ఒక గ్రాఫిక్స్. గుర్తుపెట్టుకోండి, ఒక పెద్ద బిల్డింగ్ నిర్మించాలంటే దానికి స్ట్రక్చర్, డిజైన్, బ్లూ ప్రింట్స్ లేకపోతే అది మూడో రోజు కోలుతుంది. ఎలా కట్టినాడు కదా ఋషికొండ మీద మూడు నాలుగు నాలుగైదు బిల్డింగ్లు, దేనికోసం కట్టినారు? ఎందుకు ఉపయోగపడుతుంది చెప్పండి? ఒక సెమిస్టర్కు హోటల్ కింద వాడుకోవచ్చా? వాడుకోవడానికి ఉండదు. ఎందుకు కట్టారు ఎవరికి తెలియదు, దాన్ని ఏం చేస్తారు ఎవరికి కూడా తెలియదు. అలాంటి బిల్డింగ్లు కట్టినాడు. ఇక ఇప్పుడు greenko సంస్థ దగ్గరకు వస్తా. ఒకటి, ఈ వీడియో నేను ఎవిడెన్స్తోనే మాట్లాడతా. greenko సంస్థ దగ్గరికి విషయానికి వస్తే కనుక ఇది వచ్చేసి వీళ్ళు చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ greenko సంస్థ నిర్మించేలా చేసినాడు, మొత్తాన్ని కూడా ఈయన అండర్లోనే జరిగిందంటే వీళ్ళు ఒక పెద్ద ప్రచారం చేసే ప్రయత్నం అయితే చేసినారన్నమాట. అసలు ఈ greenko సంస్థ ఎవరు స్టా ఎవరి హయాంలో వచ్చింది, దాని జీవో ఎవరు పాస్ చేసినారు, అసలు ఇది ఏ సమ్మిట్లో జరిగింది అనే దానికి సంబంధించి మీకు ఏమైనా ఐడియా ఉందా? సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ టూ థౌజండ్ ఎయిటీన్కి సంబంధించి ఏమైనా వీడియోలు ఉంటే చూసుకోండి, లేదు నేను పక్కనే పెడతా అనమాట.
గీర్ greenko energies private limited integrated renewable ఎనర్జీకి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఎవరి హయాంలో జరిగిందో రెండు వేల పద్దెనిమిది జీవోస్తో సహా ఇప్పుడు బయటకు వస్తాయి. నేను ఈ వీడియోలో చూపిస్తా. జీవోలు అసలు ఏం పాస్ చేసినారు, ఏ డేట్ను పాస్ చేసినారు, ఎట్లా పాస్ చేసినారో కూడా చెప్తాను. Government of Andhra Pradesh abstract date వచ్చేసి nineteen seven two thousand eighteen, పంతొమ్మిదో తారీఖు ఏడు నెల రెండు వేల పద్దెనిమిదిన ఈ జీవోని రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అసలు దీని అబ్స్ట్రాక్ట్ చూసుకుంటే కనుక ఇది దేనికోసం అని చెప్పేసి చూస్తే కనుక energy infrastructure and investment department establishment of India's largest integrated renewable energy project I R E P by Greenko Energies Private Limited consisting of thousand megawatt of solar power, five fifty megawatt of wind power and twelve hundred megawatt of stand alone pumped storage capacities. Approval of overall integrated renewable energy project orders issued. So greenko సంస్థే చంద్రబాబు నాయుడు కనుసన్నల్లో పెరిగిన సంస్థ, దాని పుట్టకే చంద్రబాబు నాయుడు హయాంలో జరిగినటువంటి సంస్థ. మీరా మాట్లాడేది జియో? ఇప్పుడు నోటి మాటలంటే ఎక్కడికో పోతాయి, కానీ జియోలు ఎక్కడికి పోతాయి? జియో పాస్ చేసినటువంటి గవర్నమెంట్ ఎక్కడికి పోతుంది? మీకు కావాలంటే G O M S number twenty four two thousand ఎయిటీన్లో రిలీజ్ అయింది కదా సార్, గవర్నమెంట్ వెబ్సైట్లో ఉంటే చూసుకోండి. అంటే ఏదో ఆషామాషిగా మాట్లాడేస్తే నేను లైట్ తీసుకున్నటువంటి. అతను చదువుకున్నాడే, ఏది పిహెచ్డి స్కాలర్ అన్నట్టు విన్నా, తర్వాత గోల్డ్ మెడలిస్ట్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ వీడియో నా దగ్గరికి పంపించి అతను మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చెప్పుకోకపోయి చెప్పుకోలేకపోయినాడు, అసలు అద్భుతమైన పనులు చేశాడు. ఏం చేసినాడు మీరు చెప్పండి, ఏం చేసినాడు? విలేజ్ హెల్త్ క్లినిక్లు అంటారు, ఎవరు వస్తారు? ఆశా వర్కర్లు వస్తారు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి డబ్బులు అంటాడు, వాళ్ళ జీవితాలు ఏం మారినాయి? అమ్మవాడు అంటాడు, వాళ్ళ జీవితాలు ఏం మారినాయి? ఐరన్ చేసే వాళ్ళకి డబ్బులు అంటాడు, వాళ్ళ జీవితాలు ఏం మారినాయి? ఆటో వాళ్ళకి డబ్బులు అంటాడు, వాళ్ళ జీవితాలు ఏం మారినాయి? కంపెనీలు తెప్పించండి, సంపద సృష్టించండి, రోడ్లు వేయండి, లైట్లు వేయండి, డ్రైనేజ్ సిస్టమ్ చేయండి, హెల్త్ కేర్ని భయంకర అత్యద్భుతంగా అద్భుతంగా చే డెవలప్ చేయండి, ప్రైవేట్ సెక్టర్ నిర్మూలన చేయండి, ఎడ్యుకేషన్ సిస్టంలో అదేవిధంగా హెల్త్ సిస్టంలో ప్రైవేట్ వాళ్ళని తగ్గించండి, గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేయండి. అవన్నీ చేయమంటే అవేవి లేకపోగా ఈ అబద్ధాలతో కూడినటువంటి పరిస్థితులు ఏంటి? నేను పక్కన పెడతా కదా, G O M S number twenty four, G O M S number eight, energy power department dated twelve two two thousand fifteen. అసలు ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది, ఎంఓయూ ఎవరితో కుదుర్చు కుదుర్చుకున్నారు, M O U entered between M S Greenko Energies Private Limited and G O A P during the partnership summit two thousand held two thousand eighteen held at Visakhapatnam during twenty six twenty fourth February two thousand eighteen. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై నాలుగు ఇరవై ఆరు తారీఖు ఫిబ్రవరి నెలలో జ greenko ఎనర్జీస్ ప్రైవేట్ లిమిటెడ్కి మరియు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ జరిగింది. అక్కడ ఎంఈఓ కుదుర్చుకోవడం జరిగిందని చెప్పేసి ఇంత క్లియర్గా వాళ్ళు చెప్తే ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మొత్తం జరిగిందని చెప్తారేంది? దీనికి పునాది వేసిందే చంద్రబాబు నాయుడు గారు కదా, దీన్ని పెంచి పోషించిందే చంద్రబాబు నాయుడు గారు కదా. కానీ ఇక్కడ ఇంకో గొప్ప చెప్పుకోవాలి, మంచి ఎవరు చేసింది చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు దీని విషయంలో ఎక్కడ కూడా ఇది ప్రైవేట్ కంపెనీ అనమాట, దీని దాంట్లో ఈ కాళ్ళు ఏళ్ళు పొలాలు పెట్టలేదన్నమాట. ఈ పని ఎదుగుదల అయ్యే క్రమం లేదు. అమరావతి రాజధానిని మూడు ముక్కలు చేసినట్టు, మూడు రాజధానులు కడతానట్టు, ఒక్క ఒక్క ఇటుకు కూడా కట్టకపోనట్టు మన ఈ greenko company విషయంలో అసలు ఆయన ఏళ్ళు కాళ్ళు ఏం పెట్టలేదన్నమాట. అది మంచిది, అందుకోసం చెప్పేసి ఇది కంప్లీట్ అయింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏళ్ళు కాళ్ళు పెడితే అది అమరావతిలో మిగిలిపోయినటువంటి కుప్పలు తెప్పలు ఉన్నాయి కదా, చెట్లు మొక్కలు, ఆ మాదిరిగా తయారైతే ఉండేది. కాబట్టి మనం ఒక దాని గురించి మనం మాట్లాడుతున్నాం అంటే విత్ ఎవిడెన్స్, ఏదైనా సబ్జెక్ట్ గురించి. లేదు మనం ఒక బ్లైండ్గా ఒక పర్సన్ని లవ్ చేస్తున్నాం చేసుకోవచ్చు, హేట్ చేసినా చేసుకోవచ్చు, కాదనట్లేదు. బట్ ఎవిడెన్స్తో మాట్లాడేటటువంటి సబ్జెక్ట్స్ విషయంలో కాదు చంద్రబాబు నాయుడు హయాంలో ఇది జరగలేదు, జగనే చేశాడు. జగన్ ఎక్కడ చేసినారు? చంద్రబాబు నాయుడు గారు చేసినారు. ఇది దీనికి పునాది వేసింది అది. ఇది ప్రైవేట్ పార్ట్నర్షిప్లో అయినటువంటి కంపెనీ, ఇది పబ్లిక్ గవర్నమెంట్ ఇది కాదు. దీన్ని టాప్ టు బాటమ్ రన్ చేసేది ఒక ప్రైవేట్ కంపెనీ వ్యక్తులు. దీనికి గవర్నమెంట్కి అసలు సత్సంబంధాలు సంబంధమే పెద్దగా ఉండదు. అలాంటి కంపెనీని తీసుకొచ్చి ఈరోజు ఏదో చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే ఎలా ఉంటుందంటే కియా వాళ్ళని బెదిరించినట్టు, లేదంటే జాకీ కంపెనీ వస్తే దాన్ని తరిమి కొట్టినట్టు, ఇంకేదో లూలుమాల్ వస్తే దాన్ని తరిమి కొట్టినట్టు, ఇలా ఉంటాయి అన్నమాట వీళ్ళ పనులు. నేను బేసిక్గా ఈ వీడియో చేయాల్సిన పని లేదు, కానీ కొన్ని టీవీ ఛానల్లో కూడా ఏది గ్రీన్ కోకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసినారు, ఏమి చేయలేదు. ఆడ చేసిందంతా చంద్రబాబు నాయుడు గారు దీన్ని పెట్టినారు, మాట్లాడడం అంతా కూడా వాళ్ళ గవర్నమెంట్లో అయింది. ఇది ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాబట్టి ఆ కంపెనీలు వాళ్ళు వృద్ధి చేసినారు. ఈ రోజున దేశంలోకెల్లా అత్యంత ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేయడంలో నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళబోతున్నటువంటి ఒక సంస్థ. వీళ్ళ ద్వారా దాదాపు ట్వెల్వ్ థౌజండ్ మెగావాట్ వచ్చేసి solar power. So solar panels ద్వారా విద్యుత్ శక్తి వస్తుంది కదా, సో సోలార్ పవర్ అనమాట, electric power. Five fifty megawatt ద్వారా విండ్ పవర్ ఉంటుంది అనమాట. అంటే విండ్ టర్బైన్స్ ఉంటాయి కదా, దాని ద్వారా ఫైవ్ ఫిఫ్టీ మెగావాట్స్. ఆ తర్వాత ట్వెల్వ్ హండ్రెడ్ మెగావాట్స్ వచ్చేసి standard pumped storage capacity capacity అంటే మన టర్బైన్స్ తిరగడం కారణంగా వాటర్ వెళ్ళి దానికి సంబంధించి ట్వెల్వ్ హండ్రెడ్ మెగావాట్స్. అయితే ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ చాలా అత్యద్భుతమైన టెక్నాలజీ వీళ్ళు యూజ్ చేసుకుంటుంది ఏంటంటే, ఏదైతే సమ్మర్లో పవర్ కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది, అదే వింటర్లో కావచ్చు, రైనీ సీజన్లో కావచ్చు, రైనీ సీజన్లో కూడా బాగానే ఉంటుంది, వింటర్లో చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. ఇలాంటి టైంలో వీళ్ళు ఏదో పంపుడ్ స్టోరేజ్ ఏదో ఉంచారు కదా, సో ఆ స్టోరేజ్లోకి వాటర్ని లిఫ్ట్ చేస్తారనమాట. సో ఆ లిఫ్ట్ చేసినటువంటి వాటర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఆ ఆ పవర్ మొత్తాన్ని కూడా ఎప్పుడైతే పవర్ షార్టేజ్ ఉంటుందో లేదంటే ఎక్కువ రేట్ ఉంటుందో ఆ టైంలో ఇవన్నీ కూడా వాళ్ళు చేయడం అయితే జరిగింది అనమాట. సో ఈ విధంగా తక్కువ పవర్ ఉన్నప్పుడు ఆ పంపు వాటర్ మొత్తాన్ని పంప్ చేసుకొని, అదేవిధంగా ఎప్పుడైతే షార్టేజ్ కావచ్చు లేదంటే ఎక్కువ కన్జంప్షన్ ఉంటుందో అప్పుడు మాత్రం దాని ద్వారా పవర్ని ఉత్పత్తి చేసే ప్రక్రియ వీళ్ళు చేస్తూ ఉంటారనమాట. సో ఇది ఒక అత్యద్భుతమైన ప్రాజెక్ట్ అనమాట. విండ్ ద్వారా కావచ్చు, సోలార్ ద్వారా కావచ్చు, అదేవిధంగా వాటర్ ద్వారా మూడు వేలు త్రీ వేస్లో కూడా వీళ్ళు పవర్ని జనరేట్ చేయగలుగుతారు. సో ఇది సృష్టించబడింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో. దీనికి జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద సంబంధం అయితే లేదు. కానీ అమర్ రాజా బ్యాటరీస్ని తరిమేసినట్టు తరమలేదన్నమాట. సో అదొక గొప్ప శుభ పరిణామం. అర్థమైందా రాజా? కాబట్టి చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి మనం మీరు మాట్లాడుకోవాలంటే ఈరోజు పోలవరం నిర్వాసితుల దగ్గరికి వెళ్ళి అడగండి చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏంటనేది. అదేవిధంగా అమరావతి రాజధాని రైతుల దగ్గరికి వెళ్ళి అడగండి ఆయన విజన్ ఏంటనేది. అదేవిధంగా ఇంకో మాట కూడా చెప్తా, అమరావతి రాజధానిలోకి వెళ్ళి చూడండి. ఈ రోజున ఐకానిక్ టవర్స్ డీవాటరింగ్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, అదేవిధంగా బిల్డింగ్స్ కావచ్చు, ఏపీసీఆర్డిఏ బిల్డింగ్స్ కావచ్చు, అదేవిధంగా ఐఏఎస్ బిల్డింగ్స్ కావచ్చు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎం మన మంత్రులకు సంబంధించినటువంటి క్వార్టర్స్ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన క్వార్టర్ కావచ్చు, పరిపాలనకు సంబంధించినటువంటి బిల్డింగ్లు కావచ్చు, అంతా కూడా అత్యద్భుతంగా కన్స్ట్రక్షన్లో ఉంది. అవన్నీ గ్రాఫిక్స్ బిల్డింగ్లు కాదు. మీరు చూపించండి గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని బిల్డింగ్లు కట్టినట్టు ఎక్కడ కట్టినారు. ఋషికొండ మీద అని చెప్పబాకండి, అవి దేనికి ఉపయోగపడవు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నివాసం ఉండడానికి తప్ప ఇది దేనికి ఉపయోగపడవు. ఇది దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి? ముప్పై లక్షలు పెట్టి బాత్ టబ్బు, ఆ రెండు లక్షలు లక్ష పెట్టి ఫ్యాను, దేనికోసం ఇవి? ఎవడికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మీరు చంద్రబాబు విజన్ గురించి మీరు మా మాట్లాడతారు. మళ్ళీ చెప్తున్నా, నేను చంద్రబాబు నాయుడికి పర్సనల్ ఫ్యాన్ కాకపోవచ్చు, బట్ ఆయన విజన్కి కావచ్చు, ఆయన డెవలప్మెంట్కి కావచ్చు, నేను ఫ్యాన్నే. నేను ఇలా దమ్ముగా చెప్పగలను. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేసినారు అని చెప్పేసి మీరు దమ్ముగా చెప్పలేరు. పైపెచ్చు ఒక రకమైన ప్రోపగాండా. సో ఇలా వెళ్తూ ఉండండి. మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మంచి చేస్తే కనుక మంచి చెప్పడం తప్పు లేదు. రోడ్లు వేసినారా, వీధి లైట్లు వేసినారా, బస్ ఛార్జీలు ఎంత పెంచినారు, ఎలక్ట్రిక్ ఛార్జెస్ ఎవరు పెంచినారు, ట్రూ అప్ ఛార్జీలు ఎవరు తెచ్చినారు, అది పరిస్థితి. రిజర్వాయర్లు కూలిపోయినాయి, పోలవరం నిర్మాణం అవ్వాల్సింది అవ్వలేదు, ఇవన్నీ ఎవరి హయాంలో జరగలేదు. మూడు రాజధానులు అన్నాడు, ఒక్క రాజధానిలో ఒక ఇటుక నేసినాడా? క్వశ్చన్ చేసే దమ్ముందా మనకి? లేదు. చంద్రబాబు నాయుడు ఎంత ఎంత డెవలప్మెంట్ చేస్తున్నాడు. ఈరోజు రోడ్లు ఎలా ఉన్నాయి, ఆంధ్ర రాష్ట్రంలో వచ్చినటువంటి ప్ర పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోతున్నారు. మా రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి, మా రోడ్లకు మంచి రోజులు వచ్చినాయి, నడువులు ఎరగట్లేదురా నాయన అనుకునే పరిస్థితి తెచ్చినాడు. అప్రిషియేట్ చేయాల్సింది పోయే దిక్కుమాలిన ఏడుపులా, అది పరిస్థితి అలా ఉంది.